ఈ కలియుగం చూస్తుంటే నిజంగా ఎంత దారుణంగా ఉందంటే, అబ్బాయిలు అమ్మాయిలను మోసం చేయడం, అమ్మాయిలు అబ్బాయిలను మోసం చేయడం, ఈ ట్రెండ్ అనేది కొనసాగుతుంది. ఏమనంటే ఏం చెప్తారంటే, ఆ అబ్బాయి నేను నిన్ను పెళ్లి చేసుకుంటాను, ఎక్కడైనా గుడిలో పెళ్లి చేసుకుందాం, ఎవరికి చెప్పకుండా, మీ అమ్మ నాన్నకి చెప్పొద్దు, మా అమ్మ నాన్నకి చెప్పొద్దు అని చెప్పేసి అబ్బాయిలు. కొంతమంది అమ్మాయిలు ఏం చేస్తున్నారు, మీరు మా సైడ్ కూడా మేము చెప్పం, మీ సైడ్ మీరు చెప్పొద్దు, సో మనం పెళ్లి చేసుకుందామని చెప్పేసి ఇలాంటి పరిస్థితులకు వచ్చాయి. కొంతమంది అమ్మాయిలు ఏం చేస్తున్నారు, ఎవడైతే డబ్బున్నోడు ఉంటాడో వాడిని ట్రాప్లో పడేసుకొని వాని డబ్బులన్నీ గుంజుకొని వాడిని మోసం చేసి మళ్ళీ ఇంకొంత జంప్. ఇక్కడ అమ్మాయిలే ఎక్కువనా అంటే అబ్బాయిలు కూడా ఎక్కువనే ఉన్నారు. అబ్బాయిలు ఏం చేస్తున్నారు, ఎర్రగా బుర్రగా ఉండగానే వాడిని చూసి అమ్మాయిలు పడిపోతున్నారు. ఆ అమ్మాయిలు పాపం తెలియక వానితో ఉండి ఒక సంవత్సరము 2 సంవత్సరాలు కాగానే అమ్మో వీడు దొంగ అని చెప్పేసి తెలుసుకునే లోపే ఆ జీవితం మొత్తం సర్వనాశనం అయిపోతుంది. అప్పుడు ఉన్న ఆస్తులన్నీ పోతూ ఉన్నాయి, ఇక మన జీవితమే నాశనం అయిపోతుందని తెలుసుకునేసరికల్లా అంతాగమైపోతుంది. సో ఇక్కడ అమ్మాయిలు అబ్బాయిలు ఎవరేం తక్కువ కాదు. సో నిత్య పెళ్లి కూతుర్లు అని చెప్పేసి గతంలోనే చూసాం. ఇప్పుడు నిత్య పెళ్లి కొడుకులను చాలా మంది చూసాం. మరి వీళ్ళకి ఏం టాలెంటో ఏంటో అర్థం కాదు. మరి ఎంతమందిని మోసం చేస్తున్నామని చెప్పేసి మరి వీళ్ళకి అర్థమవుతుందా? వీళ్ళ అమ్మా నాన్నలకు తెలుసా? వీడి బిహేవియర్ ఏంటి? వీడు ఎక్కడ పని చేస్తున్నాడు? ఇవన్నీ ఏమీ తెలియదు వాళ్ళకి. సో హైదరాబాద్లో సాఫ్ట్వేర్ చేస్తామని చెప్పి చెప్తారు, లేదంటే అమెరికాలో ఉంటాం, లండన్లో ఉంటాం, లేక ముంబైలో ఉంటాం. ఇలా చెప్పడంతో కొంతమంది అమ్మాయిలు ఈజీగా పడిపోతున్నారు. వాడు సాఫ్ట్వేరా నిజంగా కాదా, లేకపోతే వానికి ఆస్తులు ఉన్నాయా లేవా తెలియదు, మైనింగ్ ఉన్నాయని చెప్పి చెప్తారు, పెట్రోల్ బంకులు ఉన్నాయని చెప్తారు, కన్సల్టెన్సీలు ఉన్నాయని చెప్తారు. ఇలాంటి అబద్ధాలు చెప్పేవానికి మాత్రం అమ్మాయిలు ఈజీగా పడిపోతారు. ఒకరు కాదు 10 మంది అయినా పడిపోయే పరిస్థితి కనిపిస్తుంది. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, కడపకు చెందినటువంటి సురేంద్ర అలియాస్ ప్రతాప్ రెడ్డి, వీడు ఎర్రగా బుర్రగా ఉంటాడు, వీడిని చూస్తే ఈజీగా పడిపోతారు అమ్మాయిలు, చిన్న ఏజ్ లాగానే కనిపిస్తుంది. సో వీడు ఏవి చెప్పినా నమ్మే పరిస్థితులు ఉంటారు కాబట్టి వీడినే నిత్యపెల్లి కొడుకు అని చెప్పేసి యాదాద్రి భువనగిరి జిల్లా పోలీసులు అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. సో వీని కథ ఏంటంటే, 2 పెళ్లిళ్ళు చేసుకున్నాడు, ముగ్గురిని ప్రేమ పేరుతో అంటే పెళ్లిళ్ళు చేసుకుంటానని చెప్పేసి వారి దగ్గర ఉన్నటువంటి ఆస్తులు మొత్తం తీసుకొని బయలుదేరిపోయాడు. సో వీని చరిత్ర ఏంటంటే, 2017లో కరీంనగర్ అమ్మాయితో పెళ్లి జరిగింది. సో 3 సంవత్సరాలు అయితే బాగానే ఉన్నాడు. 3 సంవత్సరాల తర్వాత వీని దృష్టి మళ్ళీంది, ఇక అక్కడ డబ్బులు అయిపోయినట్టున్నాయి. మళ్ళీ 2020లో ఆమెకు విడాకులు ఇచ్చేసిండు. అనంతరం విజయవాడకు మకం మార్చాడు. విజయవాడలో ఏం చేసిండో, మహిళను పట్టుకున్నాడు. నేను పెళ్లి చేసుకుంటాను, నేను బాగా చూసుకుంటాను, నాకు పెట్రోల్ బంకులు ఉన్నాయి, మైనింగ్లు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి అని సేమ్ రొటీన్ డైలాగ్ కొట్టేసిండు. సో ఆ అమ్మాయి పడిపోయింది. ఆ అమ్మాయి దగ్గర ఏం చేసిండు, పెళ్లి చేసుకోలేదు, 12 లక్షల రూపాయలు తీసుకొని ఉడాయించేసిండు. ఫోన్ స్విచ్ ఆఫ్, దొరకడు. పోనీలే ఏదో పెళ్లి చేసుకోలేదని వదిలేసింది. తర్వాత ఏం చేసిండు, మళ్ళీ విజయవాడలోనే వేరే ఏరియాలో పట్టుకొని మరో అమ్మాయిని ట్రాప్లో పెట్టిండు. ఆ అమ్మాయి పడిపోయింది. ఆ అమ్మాయి పడిపోయిన తర్వాత ఏం చేసింది, ఆ అమ్మాయిని కూడా ఇలాగే ట్రాప్ చేసి ఆమెను కూడా మోసం చేసి డబ్బులు గుంజుకొని పారిపోయిండు, స్విచ్ ఆఫ్. తర్వాత ఇక కొద్ది కాలం వెయిట్ చేసి ఏం చేసిండు, 2022లో ఖమ్మం షిఫ్ట్ చేసి ఖమ్మంలో ఉన్నటువంటి మహిళను కూడా మళ్ళీ ఇలాగే మోసం చేశాడు. ఇక్కడ ఈ అమ్మాయిని కూడా పెళ్లి చేసుకోలేదు. సో ఈ అమ్మాయి అయిపోయిన తర్వాత ఏం చేసిండు, ఖమ్మం టు భువనగిరి కొట్టిండు. భువనగిరిలో ఏం చేసిండు, క్రైస్తవ మ్యాట్రిమోనికి సంబంధించి దాంట్లో చేరాడు. ఇక దాంట్లో చేరి నాకు పెళ్లి కాలేదు, నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పేసి క్రైస్తవ మహిళను ట్రాప్లో పెట్టాడు. ట్రాప్లో పెట్టి ఏం చేసిండు, సేమ్ రొటీన్ డైలాగ్, పెట్రోల్ బంకులు, మైనింగ్లు, కన్సల్టెన్సీ కంపెనీలు ఇవన్నీ చాలా ఉన్నాయి. సో నన్ను చేసుకుంటే నిన్ను బాగా చూసుకుంటాను కాబట్టి నాకు ఈ ఆస్తులన్నీ ఉన్నాయి కాబట్టి నువ్వు నాకు 15 లక్షల క్యాష్, 30 తులాల బంగారం ఇస్తే సరిపోతుందని చెప్పేసి నమ్మించాడు. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకొని 2024లో పెళ్లి చేసుకున్నాడు. సో ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నప్పటి నుండి మరి సొంతూరుకి తీసుకెళ్ళాలి కదా, సొంతూరు ఎలా ఉందో చూడాలి, అత్తయ్య మామయ్యని చూడాలి. సో ఇవన్నీ మరి ఆ అమ్మాయిని చేసుకునేటప్పుడు మరి వాళ్ళ అమ్మ నాన్న ఏరియా అంటే వీడు చెప్పాడు కదా అబద్ధాలు, ఆ అబద్ధాలకు ఆ అమ్మాయిని అమ్మింది. సో వాళ్ళ అమ్మ నాన్నకు తెలియకుండా పెళ్లి చేసుకున్నాడు, సరేలే వాళ్ళే వస్తారులే అని చెప్పేసి ఈ అమ్మాయి అనుకుంది. సో ఎంతకీ సొంత ఊరికి తీసుకుపోవట్లేదు, ఏంది వీడేదో మార్పులు వస్తున్నాయి, తేడా వస్తుంది, వీడేదో అబద్ధాలు చెప్తున్నట్టుండగా అని చెప్పేసి 1 year బ్యాకే ఆమె భువనగిరి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేసింది. వాడు ఏం చేసిండు, ఇమ్మీడియట్గా స్విచ్ ఆఫ్ చేసి పారిపోయాడు. అప్పటి నుండి పారిపోయిన వ్యక్తి ఇప్పుడు ఆ పోలీసులు వెతకగా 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 వాని ఊరికి వెళ్ళి వాడిని అరెస్ట్ చేశారు. అప్పుడు తెలిసింది ఏంటంటే వాని మీద ఆల్రెడీ 2017లోనే పెళ్ళి అయిపోయింది. తర్వాత ముగ్గురు అమ్మాయిలను ప్రేమ పేరుతో మోసం చేశాడు. ఈ అమ్మాయి ఐదో వ్యక్తి అని తెలియడంతో ఆ అమ్మాయి షాక్ అయిపోయింది. నాకంటే ముందే పెళ్ళి అయిపోయింది, ఇంతమందిని మోసం చేశాడని చెప్పేసి. అంటే ఎప్పుడైనా సరే ఏ అబ్బాయినైనా పెళ్లి చేసుకునేటప్పుడు వాని బ్యాక్గ్రౌండ్ ఏంటి, వాని అమ్మా నాన్న ఎక్కడ, వాని ఊరు ఎక్కడ, వాని గురించి ఏంటి అని తెలుసుకునే ప్రయత్నం చేయాలి అమ్మాయిలు కూడా. అబ్బాయిలు కూడా అంతే. ఏ అమ్మాయి అయినా ఎర్రగా బుర్రగా కనిపించగానే ఉత్తనే పెళ్లి చేసుకుంటే కాదు, ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ ఏంటి ఇవన్నీ చూసుకోవాలి. చూసుకోకపోతే ఇలాగే జరుగుతుంటాయి. ఎక్కడని ఈ సైబర్ నేరాలు ఒకవైపు అవుతుంటే ఈ నిత్య పెళ్లి కొడుకులు మరోవైపు. వీళ్ళు చేస్తున్నటువంటి పనికి చూస్తే అసలు అందరూ ఆశ్చర్యపోతున్నారు. ఈ అమ్మాయిలు కూడా ఈజీగా ప్రేమ పేరు అనేది కొద్దిగా ఆలోచన చేయండి. ఈ ప్రేమలు అనేది ఇంపార్టెంటే కావచ్చు, కానీ వాళ్ళ గురించి తెలుసుకొని చేసుకోండి. తెలుసుకోకపోతే మాత్రం ఇలాగే బోల్తా పడి మీ విలువైనటువంటి జీవితాలు నాశనం అయిపోతాయి. So be careful.